ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు జూన్ 5వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఆ రోజున అఫీషియల్గా ఉద్యోగులకు ఎన్ని డిఏలు వస్తాయో ఇవ్వడం జరుగుతుంది. సమాచారం అయితే వస్తుంది మనకు క్లారిటీగా. కాకపోతే ఇప్పటి వరకు వివిధ సమాచార అంటే రకరకాల మాధ్యమాల్లో, టీవీలో కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ వార్తాపత్రికల్లో కానీ మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఉద్యోగులకు రెండు పెండింగ్ డిఏలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. 3.64, అలాగే ఇంకొకటి 3.64, మొత్తం 7.28. ఈ విధంగా రెండు డిఏలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టయితే మనకు ఆల్రెడీ సమాచారం అయితే వచ్చింది. మరి దాని ఆధారంగానే నేను జనరల్గా ఒక డిఏ వస్తుందంటే మనకి ఎంత శాలరీ పెరుగుతుందనే ఆశ అయితే ప్రతి ఒక్క ఉద్యోగికి ఉంటుంది. మరి ఇక్కడ రెండు డిఏలు పెరుగుతున్నాయి కాబట్టి ఎంత మేరకు పెరగవచ్చు అనేది ఒక్కసారి నేను క్యాల్కులేట్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు కొంచెం ఓపికగా వినండి. ఇదంతా ఒక నాలుగైదు బేసిక్ పేలు తీసుకున్న నాలుగైదు బేసిక్ పేలు ఆధారంగా ఎంతవరకు పెరగవచ్చు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ 24,500 రూపీస్ బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి 7.28 రెండు డిఏలు ఇచ్చినట్లయితే 1783 రూపాయలు ఆ అమౌంట్ యాడ్ అవుతుంది. ఇంట్లో నుంచి 10% మనకు సిపిఎస్ తీసేయాలి. తీసేస్తే అంటే ఆ ఉద్యోగికి ఈ రెండు డిఏలు ఇవ్వడం వల్ల అతని యొక్క నెట్ శాలరీ ఎంత పెరుగుతుందంటే 1605 రూపాయలు పెరుగుతుంది. అలాగే 40,970 రూపీస్ బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి రెండు డిఏలు ఇస్తే 2982 రూపాయలు పెరుగుతుంది. ఇందులో నుంచి 10% సిపిఎస్ తీసేయగా 2684 రూపాయలు అతని నెట్ శాలరీకి యాడ్ అవుతుంది. అంటే జనరల్గా అతను పెరిగే జీతం ఇది, ఇటువైపు పెరిగే జీతం అనమాట. ఇది సిపిఎస్ వాళ్ళకు, ఇది జీపీఎఫ్ వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళకు సిపిఎస్ అంటే 10% కట్టింగ్స్ ఉండవు కాబట్టి ఇటువైపు జీపీఎఫ్ వాళ్ళకు అనుకోండి, ఇటు సిపిఎస్ వాళ్ళకు అనుకోండి. So next 57,000, yes, 57,140 rupees basic pay ఉన్నటువంటి ఉద్యోగికి జీతం ఎంత మేర పెరుగుతుందంటే 3744 రూపాయలు పెరుగుతుంది. 70,850 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి 4642 రూపాయలు పెరుగుతుంది. అలాగే 96,890 బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి 6348 రూపాయలు శాలరీ అయితే పెరగడం జరుగుతుంది. ఇక దాని తర్వాత మ్యాక్సిమం ఉండదు. 96 తర్వాత సిపిఎస్ వాళ్ళు ఉండరు. 90,000 చాలా కష్టం, అలాంటిది ఇక 96 దాటిందంటే కష్టం, ఉండరు. ఇంకా నెక్స్ట్ అంతా జీపీఎఫ్ వాళ్ళే ఉంటారు. జీపీఎఫ్ వాళ్ళకైతే ఇక కట్టింగ్స్ ఏమి ఉండవు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 1,21,280 రూపీస్ తీసుకున్నట్లయితే వాళ్ళకు పెరిగే శాలరీ 88,000, sorry, 8,829 rupees. ఈ విధంగా.
ఉంటుంది. జనరల్గా దీన్ని ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేస్తాం అనేది దాదాపు అందరికి తెలిసే ఉంటుంది, అయినా కానీ మరొకసారి చెప్తాను. మన బేసిక్ పేని ఏం చేయాలంటే 24,000 ఇక్కడ ఉంది, ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాం 24,500. దీన్ని ఎంతైతే DA పెంచుతున్నాం అంటే 7.28, ఈ డిఏని మల్టిప్లై చేసి దీన్ని 100 డివైడ్ చేయాలి. చేస్తే మనకు వచ్చేసి ఎంత వస్తుందంటే ఇక్కడ 1,783 రూపాయలు వచ్చిందండి. ఎంత అంటే 1,783 రూపాయలు వచ్చింది. సో దీంట్లోంచి మనం ఏం చేయాలి, మళ్ళీ 10% సిపిఎస్ ఉద్యోగులు అయితే 10% తీసేయాలి. 10% అంటే ఇందులో 178 తీసేస్తే మనకు అప్రాక్సిమేట్లీ 1,600 రూపాయలు చేంజ్, 1,605 రూపాయలు మనకు శాలరీ అయితే ఇంక్రీజ్ అవుతుంది. జనరల్గా మీరు కూడా మీ యొక్క బేసిక్ పేని ఏం చేయాలంటే బేసిక్ పే ఇంటూ 7.28 by 100 వేయండి. వచ్చిన అమౌంట్ నుంచి ఒక 10% తీసేస్తే అదే మీకు పెరిగేటువంటి శాలరీ. సో ఇది నేను జనరల్గా ఓవరాల్గా రేపు క్యాబినెట్లో ఉద్యోగులకు 2 DAలు వస్తుందని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. మరి చూడాలి రేపు సాయంత్రం వరకు మరి ఏదో ఒక నిర్ణయం అయితే మనకు తెలుస్తూ ఉంది. ఇది ఈరోజు మొదటి వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.